అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక realestate service channel Jaldi ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఈ విజయవాడ మహానగరంలో వ్యాపారం ప్రారంభించి అధిక లాభాలతో స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకునే వారికి అద్భుతమైన సువర్ణ అవకాశంగా సూపర్ వ్యాపార కూడలిగా ఉన్న మీరు చూస్తున్న ఈ అద్భుతమైన ప్రాంతంలో మీ వ్యాపారానికి తిరిగే ఉండదు. నిత్యం రాకపోకలతో రద్దీగా ఉండే ఈ ప్రాంతం మీరు ఏ వ్యాపారం ప్రారంభించినా తిరిగే ఉండదు. మీరు చూస్తున్న ఈ ఏరియా ఈ విజయవాడ మహానగరంలోనే అత్యంత పేరెన్నికగన్న ప్రాంతమైన సూపర్ కమర్షియల్ ఏరియా మరియు రెసిడెన్షియల్ ఏరియా విజయవాడ సత్యనారాయణపురం 3వ నెంబర్ బస్సు రూట్ మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్న పక్కా కమర్షియల్ షాపు. మీరు చూస్తున్న టూలెట్ బోర్డుతో ఉన్న షాపే కమర్షియల్ షాపు. ఈ షాపే లీజుకు కానీ అద్దెలకు కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇది పడమర ఫేసింగ్ కలిగిన కమర్షియల్ షాపు. ఈ షాపు బట్టల షాపుకు కానీ, పెయింటింగ్ అండ్ హార్డ్వేర్ షాపుకు కానీ, శానిటరీ షాపుకు కానీ, గోల్డ్ షాపుకు కానీ మరియు బేకరీ షాపుకు కానీ, డెంటల్ హాస్పిటల్ కానీ మొదలగు వ్యాపారాలు చేసుకునేందుకు అనుకూలమైన అద్భుతమైన షాప్. నిజానికి అత్యంత రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో రెంటలకి షాపు దొరకడం నిజంగా అదృష్టమే. వ్యాపారస్తులకు అదృష్ట భాగ్యంగా దొరికిన ఈ షాపు నూతనంగా వ్యాపారం చేయాలనుకునేవారు కానీ, లేదా ఎక్కడైనా వ్యాపారం చేసుకుంటూ ఇటువైపు మార్పు చేయాలనుకునేవారు కానీ, మీరు చూస్తున్న ఈ షాపు అన్నిటికీ ఉపయోగకరమైన అద్భుతమైన షాపు. ఈ షాపు యొక్క కొలతలు వచ్చేసి వెడల్పు 12 అడుగులు, లోతు 50 అడుగులు, మొత్తం 600 అడుగులతో ఉన్న కమర్షియల్ షాపు. వ్యాపారస్తులకు ఎంతో విశాలంగానూ ఎంతో కంఫర్ట్గానూ ఉన్న షాపు ఇది. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు కొనసాగేవారే నిజమైన అదృష్టవంతులు. ఈ షాపును స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.